ఏంటి సిల్లీ థింకింగ్? బస్సులట, బస్సులకి పంచాయతీ వాళ్ళేమో 20 రూపాయలు వసూలు చేసుకుంటున్నారు. పాతపట్నం పంచాయతీ టోల్ ట్యాక్స్ అని దేనికంటారు. బస్సు ట్యాక్స్, బస్సు ట్యాక్స్ అంటుంది ఆవిడ. వచ్చేవి నాలుగు బస్సులు. పోనీ ఏమైనా సిటీ ఉందని అంటే ఏంటి లేదు. పాతపట్నం నుంచి వెళ్ళే ఎన్ని బస్సులు హైదరాబాద్, అమరావతి మీ అందరూ తెలుసు, నాలుగు ఐదు బస్సులు వెళ్తున్నాయి. బస్సుకి 20 రూపాయలు అంటే 80 రూపాయలు రోజుకి. అంటే నెలకి 3,000, 4,000 రూపాయలు ఆడ వసూలు చేస్తున్నాడు. అంటే ఏంటి, అన్ని బస్సులు కలిపి ఆ బస్సులు ట్యాక్స్ అని చెప్తుంది ఆవిడ. ఏంటి అనడానికి ఒక పద్ధతి, ఒక పాడు, ఒక సిస్టమ్ ఉండాలా? మీకే చెప్పారు బస్సులన్నీ బయట పెట్టేయండి అని చెప్పేసి, కానీ మాకు పెట్టొద్దు, ట్రాఫిక్ మాకు ఇబ్బంది అవుతుందని పెట్టి బస్సులను బయట పెట్టాం. అది పంచాయతీ వ్యవస్థ. పంచాయతీ వాళ్ళు వేసుకున్నా వాళ్ళు చేసుకున్నా ఏదో ఏదో ఆప్షన్స్ ఏ ఉన్నాయో ఆప్షన్స్ పెట్టుకున్నా అవి బస్సులు ట్యాక్స్ ఎవరు వసూలు చేస్తారు బస్సులు ట్యాక్స్? నువ్వు నిరూపించగలవా? నువ్వు నిరూపిస్తే నేను ఇప్పుడు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. లేదంటే మా పాతపట్నం నియోజకవర్గాన్ని పట్టిస్తేనే ఇక్కడ నుంచి వదిలేకపోవాలి ఇక్కడికి. నిరూపించాలని దమ్ము ధైర్యం ఉంటే నిరూపించరా. నేను ఇక్కడ ఉన్నాను, ఇప్పుడు రాజీనామా చేస్తాను నేను. లేదంటే నువ్వు ఈ పాతపట్నం పట్టింది మాకు వలసలొద్దు, మాకు మేమే పరిపాలించుకుంటాం, మాకు బ్రిటిష్ వ్యవస్థ వద్దు, ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళిపోవాలి. ఇది మాత్రం సీరియస్ గా చెప్తున్నాను. ప్రతి చిన్నపిల్లలకు బస్సులు ఏంటి?